యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద పలికిన ఆరవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనది అని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పైవ వచనము. ఇది విజయము. సిలువలో యేసు ప్రభువు పలికిన ఆరవ మాట సమాప్తమైనది. ఈ మాట పలుకగానే అక్కడ ఉన్నవారు ఇక ఇతని పని అయిపోయిందని భావించారు. సమాప్తమైనదని అన్నాడు, కానీ నేను సమాప్తమైపోయాను అని అనలేదు. ఈ చిన్న పదములో దేవుని సువార్త అంతా ఇమిడి ఉన్నది. ఓ విశ్వాసి, నిరీక్షణకు ఆధారం ఈ పదములోనే ఉంది. ఆయన గుర్తుల ద్వారా, హెచ్చరికల ద్వారా, స్పష్టమైన సందేశముల ద్వారా, మెస్సియా గురించిన ప్రవచనముల ద్వారా ఆయన ఉద్దేశం బయలుపరచబడినది. అద్భుతమైన విధంగా ఒకదాని వెంట ఒకటి నెరవేర్చబడ్డాయి. అన్నిటి అర్థం అంతా తన తండ్రి తనకు ఇచ్చిన కార్యం సమాప్తం చేయబడుటే. సమాప్తమైనది అనే మాటలోని యేసు ప్రభువు అర్థం, చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని అని. సృష్టి క్రమం సమాప్తమాయెను. దేవుడు తాను చేసిన పని ఏడవ దినమున సంపూర్తి చేసెను. నూతన సృష్టి సమాప్తమైనది. యేసు సిలువలో పలికిన సమాప్తమైనది అనే మాట లేఖనముల నెరవేర్పు అని చాలామంది తెలియచేశారు. మానవుడు రక్షణ పొందుకొని నిత్య జీవాన్ని పొందుకోవడానికి, నరకం నుండి తప్పించబడడానికి అవసరమైనవన్నీ యేసయ్య చేశాడు. ఇది మనం గ్రహించి మన హృదయంలోనికి ఆయనను ఆహ్వానించి రక్షించబడినప్పుడు మనం దీవించబడతాం. నిత్యము ఉండేది పరలోకం, తాత్కాలికమైంది ఈ లోకం. ఈ లోకంలో ఉండే అల్పకాల సుఖభోగాల కోసం శాశ్వతమైన యుగ యుగాలు దేవునితో కలిసి జీవించే ధన్యతను వదులుకోవడం జ్ఞానవంతుల లక్షణంగా అనిపించుకోదు. ప్రతి ఒక్కరికి దేవుడు జ్ఞాన వివేచన ఆత్మను ఇచ్చాడు. కనుక జ్ఞానం కలిగి ఆలోచించి యేసు ప్రభువును నేడే నీ సొంత రక్షకునిగా అంగీకరించు.